Mukesh Chandrakar హత్యను టీపీఎఫ్ హైదరాబాద్ తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా దోషులను కఠినంగా శిక్షించాలని చేసి డిమాండ్ చేస్తుంది. అయితే జర్నలిస్టుల మీద ఏదైతే నిజాన్ని నిర్భయంగా బయట పెడుతున్నటువంటి జర్నలిస్టులని ఆదివాసుల మీద కానీ ప్రజల మీద కానీ, మొన్న ఈ మధ్యలో బుక్ ఫేర్లో జరిగినటువంటి వేణుగోపాల్ మీద కానీ, ఇట్లా అనేక మంది జర్నలిస్టుల మీద నిజాయితీగా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్నారు. వాళ్ళని వాళ్ళ వాళ్ళ కోసము రాస్తున్న వాళ్ళని ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము, రాజ్యాంగము, ముఖ్యంగా మతోన్మాదము వచ్చిన అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఈ నిజాయితీగా పనిచేస్తున్న వాళ్ళ మీద నిర్బంధం ఎక్కువ కొనసాగుతుంది. ఈ పరిస్థితుల్లో మనమందరము, ప్రజలమందరము ఏకమయ్యి ఐక్య ఉద్యమాలు, మిగతా అన్ని వామపక్షాలు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, రచయితలు, కవులు, కళాకారులు అందరము ఐక్య ఉద్యమాలు నిర్మించాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఈ హత్యను తీవ్రంగా ఖండించాలని మన అక్క చెప్పినట్టుగా గతంలో రసూల్ కానీ, ఇంకొక అతను ఢిల్లీలో ఒక జర్నలిస్టును కానీ, ఇట్లా జర్నలిస్టులమైన నిజాయితీగా పనిచేస్తున్న జర్నలిస్టులమైన ప్రభుత్వము, ప్రభుత్వ తాబేదారులైనటువంటి కాంట్రాక్టర్లు ఇట్లా నిరంతరం అణచివేతకు గురి చేస్తూ శిక్షించి చాలా చాలా దుర్మార్గమైనటువంటి రీతిలో అతని హత్య జరిగింది. నిజంగా మనిషి అన్నవాడు ఎవడైనా ఆ హత్యను తీవ్రంగా ఖండించాల్సిందే. ఇటువంటి హత్యలు జరుగుతున్నాయి అని అంటే ప్రభుత్వము ఫాసిస్టు ధోరణిని తన విష ప్రచార విష ఆచరణ ద్వారా విషం వెళ్ళగక్కుతూ ప్రజల్ని నానా హింసలకు గురి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని దించేంత వరకు రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
Osmania University research scholar. ఈరోజు ముఖేష్ చంద్రకర్ అనేటువంటి ఒక యువ డైనమిక్ జర్నలిస్టు హత్య అనేది దేశంలో కల్బుర్గి, గోవింద్ పన్సారే, అదేవిధంగా అనేక మంది దబోల్కర్, అనేక మంది రచయితలు, మేధావులు మొన్నటికి మొన్న వీక్షణం ఎడిటర్ వేణుగోపాల్ పై జరుగు జరుగుతున్నటువంటి దాడుల్లో భాగంగానే ఈరోజు తన ముఖేష్ చంద్ర యొక్క చంద్రకర్ యొక్క హత్య జరిగింది అనేటువంటి విషయాన్ని మనం భావించాల్సిన అవసరం ఉన్నది. ముఖేష్ చంద్రకర్ను ఎందుకు చంపాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం ప్రధానంగా గమనించినప్పుడు అక్కడ రాజకీయ బస్తర్ రాజకీయ పరిస్థితులు, తను bastarjunction అనేటువంటి ఒక ఛానల్ను పెట్టుకొని బస్తర్లో కార్పొరేట్ మైనింగ్ దోపిడీకి వ్యతిరేకంగా తను నిరంతరం వార్తలు ప్రసారం చేస్తా ఉన్నాడు అక్కడ. అదేవిధంగా బస్తర్లో ఎటువంటి పక్షపాత వైఖరి చూపించకుండా ఆదివాసులకు సంబంధించిన విషయాలను కూడా తను స్పష్టంగా నిర్భయంగా బయట ప్రపంచానికి చూపిస్తా ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లోనే ఒక కాంట్రాక్టరు నూట ఇరవై కోట్ల రూపాయల అవినీతికి సంబంధించిన ఒక రోడ్డు పనులకు సంబంధించిన అవినీతిని నిర్భయంగా ఎన్ని భయాలకు తను బెదిరింపులకు భయపడకుండా కూడా మొత్తం కూడా బయట ప్రపంచానికి చూపించినటువంటి సందర్భం మన కళ్ళ ముందు ఉన్నది. ఇట్లాంటి సందర్భంలో bjp ప్రభుత్వం, అక్కడ విష్ణుదేవ్ సాయి ప్రభుత్వం ఉన్నది. తను నిర్భయంగా వార్తలు ప్రసారం చేసినప్పుడు తనపై హత్య చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి పోలీసులు తను రక్షించాల్సిన అవసరం ఉండే. కానీ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? రౌడీలకు కాంట్రాక్ట్లు ఇచ్చేయాలా, గూండాలకు కాంట్రాక్ట్లు ఇచ్చేయాలా, ఒక యువ మేధావిని, ఒక యువ జర్నలిస్టును, ఒక ప్రశ్నించే గొంతుకను హత్యకి ఇయ్యాల విష్ణుదేవ్ సాయి ప్రభుత్వం, bjp ప్రభుత్వం కారణమైంది. ఈ రోజు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మారణ హోమంలో భాగంగానే చంద్ర ముఖేష్ చంద్రకర్ హత్యను మనం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎంతో సిగ్గుచేటు. ఆ రాష్ట్ర ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు గూండాలకు, రౌడీలకు కాంట్రాక్ట్లు ఇచ్చి జర్నలిస్టులను చంపేటువంటి ప్రయత్నమేనా మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడేది? ఇది ప్రజాస్వామ్య దేశమా లేకపోతే ఇది రౌడీల గుండాల రాజ్యమా అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, ముఖేష్ చంద్రకర్ ఒక్కడే కాదు, ఈ దేశంలో అనేక మందిపై, కవులపై, రచయితలపై ఈ దాడులు ఈ bjp కేంద్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా కంటిన్యూస్ గా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మనం ఏం కోరుతా ఉన్నామంటే తక్షణమే ముఖేష్ చంద్రకర్ ను ఎవరైతే హత్య చేసిందో ఆ హంతకులకు తక్షణమే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి వాళ్ళకు శిక్షను విధించాల్సినటువంటి శిక్షను విధించి మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇట్లాంటి హత్యలు పునరావృతమైతే మీ ప్రభుత్వాన్ని ప్రజలు, మేధావులు, విద్యార్థులు అందరూ ఏకమై మీ ప్రభుత్వాన్ని బొందలు పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము ముఖేష్ చంద్రకర్ హత్యకు నిరసనగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి జర్నలిస్టులను, మేధావులను, రచయితలను, కవులను, కళాకారులను అందరినీ ఏకం చేసి ఈ హత్యలు తక్షణమే ఆపాలి, ఇట్లాంటి హత్యలు ఇకపై చెల్లవు, ఇకపై జరగకూడదని చెప్పేసి మొత్తం కూడా జర్నలిస్టులను రక్షించడం కోసం ఒక చట్టాన్ని కూడా తక్షణమే తీసుకురావాలని చెప్పేసి ఆ తక్షణం తీసుకొచ్చేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఇట్లాంటి హత్యలను ఈ ప్రభుత్వాలు కొనసాగిస్తుంటే ఈ ప్రభుత్వాలకు తప్పకుండా బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఒక మంచి జర్నలిస్టుని కోల్పోయింది. ఎందుకంటే ప్రశ్నించే గొంతుకు పాశవికంగా చంపుతున్న ఈ bjp ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకే మన ముఖేష్ చంద్రకర్ని హత్య చేసి అతడి గుండెని చీల్చి లీవర్ని కూడా తీయడం అంటే అత్యంత పాశవికంగా జరిగిన ఈ హత్యని తెలంగాణ ప్రజా ఫ్రంట్గా మేము ఖండిస్తున్నాం.
నా పేరు శ్రవణ్, నేను డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కన్వీనరు. ఇటీవల ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ముఖేష్ చంద్రశేఖర్ ముఖేష్ చంద్రకర్ అనే ఫ్రీలాన్స్ జర్నలిస్టును అక్కడ రోడ్డు కాంట్రాక్టర్ విషయంలో జరిగిన అవినీతిపై బయటపెట్టినందుకు అతన్ని అతి కిరాతకంగా చంపి సెప్టిక్ ట్యాంక్లో వేయడం జరిగింది. యాభై ఏడు కోట్ల విలువైన కాంట్రాక్టర్ రోడ్డు పనులను దాదాపు వంద కోట్ల పైచీలకు పెంచి అక్కడ రోడ్డు విషయంలో అవినీతి జరిగిందని ఆయన రెగ్యులర్ గా వార్తలు చెప్పడం వల్ల కాంట్రాక్టర్ ఆయన అవినీతిని బయటపెట్టడం వల్ల ఆయన చంపడం జరిగింది. ఈ విధంగా అవినీతిపై, అక్రమాలపై కాంట్రాక్టర్లు కానీ అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ చేసిన అవినీతి అక్రమాలను బయటపెట్టే జర్నలిస్టులను ఎంతమందిని చంపుకుంటా పోతారు ఈ దేశంలో అని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇంత ఇంత ముందుకు అక్క చెప్పినట్టు గౌరీ లంకేష్ కానీ కల్బుర్గి కానీ ఇంకా ఎంతమంది మీరు జర్నలిస్టులను చంపుతున్నారు? ఒక జర్నలిస్టును చంపితే వంద మంది జర్నలిస్టులు వస్తారు, ఎంత వెయ్యి మంది జర్నలిస్టులు వస్తారు. డిజిటల్ మీడియా జర్నలిస్టులు కానీ సోషల్ మీడియా కానీ ఇట్లా ఎంతమంది జర్నలిస్టుల పైన మీరు హత్యలు చేయిస్తారు? నేను ప్రభుత్వాలను కానీ అధికారులను కానీ నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ప్రజల పక్షాన్ని నిలబడతారా, కాంట్రాక్టర్ల పక్షాన్ని నిలబడతారా, లేకపోతే అవినీతి అక్రమాలు చేసే కాంట్రాక్టర్ల వెంబడి నిలబడతారా అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ప్రజల సొమ్ముతోటి ప్రజల కోసం, ప్రజా సౌ సౌలభ్యం కోసం వేస్తున్న రోడ్లపై ఆ రోడ్డు పైన విషయంలో అక్రమాలు జరిగినాయి, అవకతవకలు జరిగినాయి అని ఒక ఒక ఫ్రీలాన్స్ జర్నలిస్టు అక్కడ ఉన్న అవినీతిని బయట పెడితే అతి కిరాతకంగా చంపడం చాలా దుశ్చర్యం. ఈ యొక్క ఒక ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ పై హత్య జరిగి హత్య జరిగి దాదాపు వారం రోజులు గడుస్తున్నా అక్కడ ప్రభుత్వం ఎలాంటి చర్యలకు తీసుకోకపోవడం ఇది చాలా దుర్మార్గకరం. ఎందుకు ప్రజలు ప్రశ్నిస్తే మీరు కేసులు పెట్టి సావగొడతారా? ఎందుకు ఈ విధమైన కుట్రలు చేస్తున్నారు? పేదవాళ్ళకు చెందాల్సిన పైసలు కానీ ప్రజల కోసం చెందాల్సిన పైసలు కానీ ప్రభుత్వాలు వాళ్ళకు వెచ్చించాల్సి ఉంది కదా. అవినీతి కార్య అవినీతి దోపిడీకి పాల్పడుతున్నారని బయట పెడితే మీరు చంపేస్తారా? ఇట్లా ఎంతమందిని చంపుకుంటే భారతదేశం మొత్తము మీరు ప్రజల కోసము కాకుండా కాంట్రాక్టర్ల కోసం, అవినీతి పరుల కోసం మీరు ఈ యొక్క వాళ్ళను మీరే పెంచి పోషిస్తున్నట్టు ఈ యొక్క దేశంలో కనబడుతున్నాయి. ఇట్లాంటి చర్యలు చాలా దుర్మార్గకరం. మెయిన్ స్ట్రీమ్ మీడియా చేయలేదు ఒక ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ చేయడం చాలా గొప్ప విషయం. అట్లాంటి జర్నలిస్టులను మనము ముందుకు ప్రోత్సహించాల్సింది. అట్లాంటి వాళ్ళను చంపివేస్తే కనీసం ఎవరు స్పందించడం లేదు. ఇట్లా ఇట్లా జరుగుకుంటా పోతే రానున్న రోజుల్లో ప్రశ్నించే గొంతుకలు అనేవి ఈ భారతదేశంలో ఉండే వాటికి ప్రశ్నించే గొంతుకలను కాపాడాల్సిన అవసరం భారతదేశంలో ప్రతి ఒక్కరి మీద ఉన్నది.
మరి దేశంలో కానీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను వెలికితీసే జర్నలిస్టుల పైన దాడులు జరగడం ఇప్పుడు కొత్త ఏమీ కాదు, కానీ ఇంత పాశవికంగా దాడి చేయటం అనేది కొత్తనే. మరి ఆ కొత్త అనేది ఏ రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నది మనం ఒకసారి గమనించుకోవాలి. భాజపా ప్రభుత్వం కేంద్రంలో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలలో ఉన్నటువంటి అక్కడైతేనే ఇట్లాంటి మామూలు సంఘటనలు కాదు. ఒక వ్యక్తిని చంపి మళ్ళీ ఆ గుండెను చీల్చడం కానీ, లివర్ను బయటకు తీసి నాలుగు ముక్కలు కోయటం కానీ, లేకపోతే ఆ తల మీద నాలుగు సార్లు కొట్టడం కానీ, ఆ మెడ గొంతుకు ఉన్నటువంటి ఎముకలను విరిచేయటం కానీ, అంతే ఎంత పాశవికంగా ఒక వ్యక్తిని చంపటం అనేది మనం కొంచెం గర్హించదగ్గ విషయం ఇది. ఎందుకంటే ఒక వ్యక్తి వాస్తవంగా అవినీతి అక్రమాలను బయటకు తీస్తే ఆయన మీద కోపం ఉంటే కొట్టడం, అంత పాశవికంగా హత్య చేయడం అనేది మనం చాలా ఖండించాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే ఈ విషయం మనం చెప్పటం కాదు, పోస్ట్ మార్టం చేసినటువంటి డాక్టరు అసలు ఇట్లాంటి పాశవిక హత్యను నేను ఇంతవరకు చూడలేదని చెప్పాడు. అంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. మరి ఇట్లాంటి దుర్మార్గమైన చర్య జరుగుతున్నప్పుడు జర్నలిస్టు సంఘాలు దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపట్టాలి కానీ మరి ఎందుకో జర్నలిస్టు సంఘాలు అంత విధిగా స్పందించలేదు. ఈ సంఘటన చూస్తుంటే మాకు చుండూరు సంఘటన గుర్తు వస్తూ ఉన్నది. చుండూరులో కూడా ఇట్లానే జరిగితే అత్యంత పాశవికంగా హత్యలు చేస్తే ఒక డాక్టర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఆ పోస్ట్ మార్టం చేసి నేను ఇంత ఘోరంగా జరిగింది అని చెప్పేసి. ఇప్పుడు అట్లాంటి పరిస్థితులు భారత్ అంటే భాజపా ప్రభుత్వం కల్పిస్తా ఉన్నది. కాబట్టి భాజపా ప్రభుత్వానికి చేసినటువంటి ఆ చర్యలను మనం ప్రశ్నించాలి. ప్రశ్నిస్తూ చైతన్యవంతం చేసి ప్రజలను సమాయత్తం చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలను తెలంగాణ ప్రజా ఫ్రంట్ కమిటీ ఎప్పుడు ఎండగడుతూ ప్రశ్నిస్తూనే ఉంటుందని తెలియజేస్తూ.
ముఖేష్ చంద్రకాంత్ ఉన్నారో అతను మీడియా ద్వారా బస్తరు ప్రజలు ఎదుర్కొంటున్న వాటి పరిస్థితులను, అటు ప్రభుత్వము చేస్తున్న కుట్రలను, కాంటాక్ట్ చేస్తున్న దోపిడీలను ఏవైతే ఉన్నాయో వాటిని నిజాలను వెలికి నిర్భయంగా బయట పెట్టినందుకు ఈ రోజు ఆయన చంపేసిళ్ళు. రీసెంట్గా ప్రపంచవ్యాప్తంగా ఒక సర్వే చేస్తే, మీడియా స్వేచ్ఛ సర్వే చేస్తే అందులో నూట ఎనభై దేశాలు సర్వే చేస్తే మన భారతదేశం వచ్చేసి నూట డెబ్బై నూట డెబ్బై స్థానంలో ఉంది. అంటే ఏడుంది ప్రజాస్వామ్యం? మన రాజ్యాంగము ఇంత పెద్ద ప్రపంచంగా ప్రపంచంలోనే పెద్ద రాజ్యాంగం మనది, ప్రపంచంలోనే లౌకిక లౌకిక రాజ్యం మనది. ప్రజాస్వామ్యం అని గొప్ప గొప్ప ప్రజాస్వామ్యం అని చెప్పేసి మనం చెప్పుకుంటాం కదా, ఇదేం ప్రజాస్వామ్యం? జస్ట్ రాజ్యాంగం రాసుకున్న ప్రజాస్వామ్యమైనా లేదా దాన్ని ఆచరణ పెట్టే అవసరం ఉందా? మీడియా మిత్రులను చంపేస్తారా? ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం చేస్తున్న కుట్రలు, నిజ ఆజాలను, వాళ్ళ వైఖరిని తెలిపితే మీడియా మిత్రులను చంపేస్తారా? ఇదెక్కడి న్యాయం అని చెప్పి ముఖేష్ చంద్రకాంత్ మరణం ఏదైతుందో ఆ దుర్మార్గమైన విషయము, అంటే నూట ఇరవై కోట్ల రోడ్డు కాంట్రాక్టర్ ఎవరైతున్నారో వాళ్ళు ఉన్న స్కామ్ను బయట పెట్టినందుకు, కేవలం బయట పెట్టినందుకే ఆయన గుండెను చీల్చి పక్క బొక్కలు ఇరగొట్టి ఊపిరితిత్తులను తెరిచి దుర్మార్గమైన మరణాన్ని చేయించుడు, సెప్టిక్ ట్యాంక్లో ఎవరు గుర్తుపట్టే విధంగా సెప్టిక్ ట్యాంక్లో వేసుడు దుర్మార్గమైన విషయము. ఇది bjp ప్రభుత్వము హస్తం ఉన్నదా లేకపోతే కాంటాక్ట్ ఏమైనా చేసింది అని చెప్పేసి విచారించవలసిన అవసరం ఉన్నది. కనీసం మన మరణంపై ఇంతవరకు ఎవరు కూడా స్పందించకపోవడం సిగ్గుచేటు. ఇది ప్రతి ఒక్క ప్రజానీకానికి తెలియడానికి ఈ ప్రభుత్వాల వైఖరిని మనం గుర్తించాలి. ఈ స్వేచ్ఛ ఎక్కడ ఉంది? స్వేచ్ఛను కూడా మనం గుర్తించవలసిన అవసరం ఉన్నది. ప్రజలారా అర్థం చేసుకోండి, ప్రభుత్వాల యొక్క వైఖరి అర్థం చేసుకొని తిరగబడండి, పోరాడండి. మనకు మన స్వేచ్ఛ మనకు కావాలని పోరాడండి, మన మన పై మన నిధులను మనకు కావాలని చెప్పేసి పోరాడండి. దోపిడీ గురైతున్న ఈ రాజ్యాన్ని మీరు రక్షించండి అని చెప్పేసి కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి నాయకులు.